హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు టిఫిన్ సాంబార్ హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో మీకు చేసి చూపిస్తాను. అంటే ఇడ్లీ, వడ, పొంగల్, ఉప్మా, దోశ అన్నిట్లో పనికొస్తుంది ఈ సాంబారు. మీకు నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థములు: కందిపప్పు ముందుగా బాగా కడిగి కుక్కర్లో వేసుకొని బాగా 4-5 విజిల్ రానిచ్చి మెత్తగా ఉడకబెట్టుకోండి. ఇది పప్పు తయారు చేసి పెట్టుకోండి. నెక్స్ట్ పచ్చిపప్పు, మెంతులు, మిరియాలు, రెండే రెండు చిన్నుల్లిపాయలు, ధనియాలు, ఒక స్పూను బియ్యం, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు నానబెట్టుకోండి, పెద్దుల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటో, సాల్టు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఈ పచ్చిపప్పు, మెంతులు, బియ్యము, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి ఈ కొబ్బరి, ఇంగువ. కొబ్బరి కూడా మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో ఒక పావు స్పూన్ కన్నా తక్కువ అండి, అంటే 2 డ్రాప్స్ నూనె వేద్దాము. ఎందుకంటే ఇది ఎక్కువ నూనె అవసరం లేదు అసలు. ఊరికి నేను వేసామంటే వేసామంతే, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ముందుగా మెంతులు వేద్దాం. ఇదిగోండి ఇంగువ కానీ గడ్డగానైతే మంట మాత్రం సన్న మంట మీద పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిపప్పు వేసేయండి. ఇంగువ కానీ గడ్డగానైతే మీరు మెంతులతో పాటు వేసేసుకోండి, పౌడర్ అయితే అవసరం లేదు. ఎందుకంటే మీరు గడ్డ అనుకోండి, నూనెలో వేస్తే అది బాగా పొంగుద్ది, అప్పుడు మీకు అది బాగా పొడి పొడిగా వచ్చింది, అప్పుడు మీరు మిక్సీ వేసుకోవడానికి బాగుంటుంది. అందుకని ముందే వేయాలి. కానీ సన్న మంట మీద వేయించుకోండి, పెద్ద మంట పెడితే మాడిపోతాయి. ఇవి వేగిన తర్వాత అప్పుడు మనం బియ్యం వేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఈ బియ్యం కూడా వేసేసుకుందాము. బియ్యము ఒక అర స్పూన్ కన్నా తక్కువ సరిపోతాయండి. బియ్యం ఊరికనే వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఈ మిరియాలు వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ధనియాలు, అంటే సన్నమంట మీద పెట్టినా తొందర తొందరగా వేగిపోతాయండి. బాండి బాగా కాలుంటే చాలు. ఒక పచ్చెనపప్పే కొంచెం ఆలస్యం అయింది కానీ అది కూడా ఎక్కువ కాదు, కొంచెము. ఇదిగోండి జీలకర్ర. ఫైనల్గా ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం. మనం ఫస్టే ఎండుమిరపకాయలు ఎందుకు వేయలేదంటే మరీ నల్లగా అయిపోతాయండి, అందుకని. ఇవి కొంచెం వేడైతే సరిపోతాయి ఎండుమిరపకాయ. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొబ్బరి కూడా వేయొచ్చండి ఇప్పుడే, కాకపోతే ఇప్పుడు వేస్తే కొబ్బరి ఇది మెదగదు కదండి, అందుకని ఇది మెదిగిన తర్వాత అదే జార్లో మనం కొబ్బరి కూడా వేసేసుకుందాము. లేదనుకుంటే కొబ్బరి తురుమైనా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒక జార్లోకి తీసేసుకుందాం, మిక్సీ జార్లోకి. మీకు కనిపించాలంటే నేను చేంజ్ చేయాలి. ఇది కొంచెం చల్లారనిద్దాము, ఎందుకంటే మిక్సీ వేయడానికి కొంచెం ఆరాలి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఒక 2 స్పూన్లు నూనె సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇది బాగా ఆరిన తర్వాత పొడి వేసుకొని ఇందులోనే ఒక కొబ్బరి ముక్క వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం జార్లోనే. ఇప్పుడు నూనె కాగింది కదండి, ఇదిగోండి ఒక ఎండుమిరపకాయ. పోపులో ముందే వేసుకోండి. మసాలా ఎందుకు వేద్దానంటే మరీ నల్లగా వస్తే బాగోదని. ఇదిగోండి ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇంగు వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోని పోపులోనే కొంచెం ఇంగు వేసేసుకుందాం. అదిగోండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ. ఇది కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు ఈ జార్లో కొబ్బరి వేసేస్తున్నాను, చిన్నుల్లిపాయ కూడా వేసేస్తున్నానండి. మనం పోపులో కూడా చిన్నుల్లిపాయ వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో వేస్తున్నామని సరిపోయిద్దని. ఇప్పుడు ఇది మొత్తం కలిపి బాగా మెత్తగా మిక్సీ వేసేసుకుందాం. చూడండి ఈ విధంగా మెదిగింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇందులో కందిపప్పు, మనం ఉడకబెట్టిన పప్పు ఉప్పు కూడా మిక్సీ వేసేసుకుందాం, ఇదే జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టమోటా వేసేద్దాం. ఇది వేగిపోయింది కదండి, టమోటా కూడా వేసేద్దాం.
కొంచెం కొత్తిమీర కూడా, కరివేపాకు కూడా వేసేద్దాం. కొత్తిమీర ఇప్పుడే వద్దండి. కరివేపాకు పోపుతో పాటు అయినా వేయండి, ఇప్పుడైనా వేయండి. పోపుతో పాటు వేస్తే మనకి చిటపటమని పైనంతా ఎగిరి పడుద్ది, అంతేగాని ఏం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. చూడండి, టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేద్దాం. పసుపు, కారం అసలు వేయొద్దండి, ఎందుకంటే మనం సరిపోని కారం వేసేసాము. బెల్లం మాత్రం తప్పనిసరి అండి, ఎందుకంటే కొన్ని వాటిలో మీ ఇష్టం అంటాను, కానీ హోటల్ స్టైల్ సాంబార్లో మాత్రం తప్పకుండా బెల్లం వేస్తేనే మీకు ఆ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసేసాను కదా. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్న ఇది మసాలా అండి. అదే నేను ధనియాలు, పచ్చిపప్పు, మినపప్పు లేవండి, ధనియాలు, పచ్చిపప్పు, మెంతులు, జీలకర్ర, బియ్యము అన్నీ కలిపి వేయించుకొని లాస్ట్లో కొబ్బరి చిన్నులపాయ వేసుకున్నాను కదండి, ఆ మసాలా. ఇప్పుడు ఇది మొత్తం ఇలా కలుపుకుందాం. బాగా కలిపి పెట్టేసి ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పెట్టేసేద్దాం. చింతపండు తక్కువ పట్టుద్దండి, ఎక్కువ పట్టదు. మీరు ఎక్కువ వేసుకున్నారంటే అది మళ్ళీ అన్నం సాంబార్ అయిపోయిద్ది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు ఇదిగోండి. ఇది మొత్తం బాగా కలియబెట్టి ఇప్పుడు పప్పు కూడా పోసేద్దాం. ఇందులోనే కొంచెం బెల్లం ఇదిగోండి. కాకపోతే బెల్లము మీకు క్వాంటిటీ, మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే నేను వేసినంత వేయండి, మీరు అస్సలు తినని వాళ్ళైతే కొంచెం అన్నా వేయండి, వేయకపోతే మీకు ఆ టేస్ట్ రాదు. ఇప్పుడు ఉడకబెట్టిన పప్పు మిక్సీ కూడా వేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసేద్దాం. నీళ్ళు పోసేసుకొని బాగా కలిపెట్టుకుందామండి. మీరు కలిగి పెట్టకుండా అట్లా వదిలేశారంటే అడుగంటిపోయిద్ది. బాగా కలిగి పెట్టండి. నేను ఒక 5 ఎండుమిరపకాయలు వేసానండి. ఒకవేళ మీకు చాలదు అనుకుంటే కారం వేయండి, కానీ దాదాపు సరిపోయిద్దండి. ఎందుకంటే మిరియాల కారం ఉంది, అందుకని దాదాపు సరిపోయిద్ది. నాకైతే వేయనండి, నాకైతే సరిపోయిద్ది.
చూడండి, బాగా ఉడికితే మీకు కొంచెం చిక్కబడుద్దండి. బాగా ఉడకనిద్దాము. మీరు ఒకవేళ మా కొబ్బరి ఇలా ఉండకూడదు అనుకుంటే మీరు కొబ్బరి పాలు తీసుకొని కూడా పోసుకోండి. కొబ్బరి ప్లేస్లో కొబ్బరి తురుము కానీ, కొబ్బరి పేస్ట్ కానీ, కొబ్బరి పాలు కానీ మూడిట్లో ఏదో ఒకటి వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి, సరిపోయింది. బాగా సన్నమంట మీద బాగా ఉడకనిద్దాం. సాంబార్ బాగా కాగిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఎందుకంటే సాంబార్లో ఎప్పుడైనా నెయ్యి కొంచెం వేసుకుంటే టేస్ట్ వస్తుంది కదా, అందుకని ఒక 2 స్పూన్లు వేసేసి కొత్తిమీర వేసేసి గట్టిగా అయిపోయిందండి నెయ్యి, అది కరిగిపోయిద్దండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో సాంబారు. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని మీకు వచ్చిందో రాలేదో కూడా ఒకసారి నాకు చెప్పండి. బాగా కుదిరితే కుదిరిందని చెప్పండి, కుదరకపోతే కుదరలేదని చెప్పండి. ఇంకేమైనా వంటలు కూడా మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్పండి. ఇట్లా సింపుల్ సింపుల్గా వంటలు నేనైతే బాగా చేసేయగలను. సాంబార్ బాగా కాగిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఎందుకంటే సాంబార్లో ఎప్పుడైనా నెయ్యి కొంచెం వేసుకుంటే టేస్ట్ వస్తుంది కదా, అందుకని ఒక 2 స్పూన్లు వేసేసి కొత్తిమీర వేసేసి గట్టిగా అయిపోయిందండి నెయ్యి, అది కరిగిపోయిద్దండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో సాంబారు. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని మీకు వచ్చిందో రాలేదో కూడా ఒకసారి నాకు చెప్పండి. బాగా కుదిరితే కుదిరిందని చెప్పండి, కుదరకపోతే కుదరలేదని చెప్పండి. ఇంకేమైనా వంటలు కూడా మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్పండి. ఇట్లా సింపుల్ సింపుల్గా వంటలు నేనైతే బాగా చేసేయగలను. ఇప్పుడు మనం ఈ సాంబార్ బాగా కలిగిపెట్టి ఇడ్లీలో వేసేసుకుందాం. చూడండి, Hotel style sambar is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.